Prajagalam సభ భద్రతా వైఫల్యంపై విచారణ చేపట్టాలి, కోనేటి ఆదిమూలం డిమాండ్. దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ప్రజాగళం సభ భద్రతలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై ఎలక్షన్ కమిషన్ తక్షణమే చర్యలు తీసుకోవాలని సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు.
లక్షలాది మంది తరలిరావడం మన రాష్ట్రానికి ఒక గర్వకారణం. ఈరోజు ఈ ప్రజాగళం సభ భద్రత వైఫల్యంపై విచారణ చేపట్టిన విషయాన్ని మీ దృష్టికి తేవడం జరిగింది. కారణం, ఒక ప్రధానమంత్రి పాల్గొన్న సభలో పోలీసు వైఫల్యం స్పష్టంగా టీవీలో కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ స్పష్టంగా ప్రజలంతా కూడా భారతదేశం అంతా కూడా చూశారు. వీళ్ళ వైఫల్యం ఎలా ఉండిందన్నట్టు విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ఉమ్మడి ప్రజాగళ సభ భద్రత నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వెంటనే చర్య తీసుకోవాలని ప్రధానమైన అంశం. సాక్షాత్ లక్షలాది జనం తొక్కిస్తుంటే నియంత్రించవలసిన పోలీసు సోద్యం చూడడం నిజం కూడా బాధాకరమైన విషయం. బీజేపీ, టీడీపీ, జనసేన తొలి ఎన్డీఏ సభ నభితి నవభవిష్యత్ అన్నట్టు విజయవంతమైందన్న విషయాన్ని మీకు అందరికి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఏపీ ప్రజలకు అండగా ఉంటానన్నారు. 5 ఏళ్ళు జగన్ రెడ్డి పాలన అభివృద్ధి ఆగిపోయిందని, అవినీతి దోపిడీలో అధికార వైసీపీ నేతలు పోటీపడ్డారని సభ ద్వారా ప్రధాని స్పష్టం చేసిన విషయాన్ని మీరందరూ కూడా సమనీయంగా విన్నారు, ప్రజలందరూ కూడా చూసిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగనే మీరు ఆ సభలో స్వయంగా ప్రధాని హాజరైన సభ వైపు జనం తొక్కిస్తుంటే నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుకు లేదా? పోలీస్ సెక్షన్ వారిని దిగాలని వారిని స్థానిక ప్రదేశం స్వయంగా ప్రధాని చెప్పారంటే స్వయాన ప్రధానమంత్రి లేచి దయచేసి పోలీసు పోల్చిపోయినటువంటి అందరూ దిగాలని చెప్పి సాక్షాత్ ప్రధానమంత్రి చెప్పాడంటే ఎంతవరకు పోలీస్ యంత్రాంగం నిర్లక్ష్య వైఖరి అనేది స్పష్టంగా కనబడే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగనే ఎవరు ఎన్ని కుట్రలు చేసినా టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు సభను బ్రహ్మాండంగా విజయవంతం చేశారు. అంటే అనుకున్న దానికంటే కూడా రెట్టింపు ఉత్సాహంతో ప్రజలు ఆ సభలో పాల్గొనడం, ఈ పోలీసు వైఫల్యం వల్ల ట్రాఫిక్ అంతా కూడా కొన్ని వేలాది వెహికల్స్ నిలిచిపోయినట్టు రోడ్డు మన నిలిచిపోయింది. ఈ ఆంధ్ర రాష్ట్రాల్లో పోలీస్ వ్యవస్థ, పోలీస్ భద్రత ఒక సాక్షాత్ ప్రధానమంత్రికి ఎలా ఉందనేటువంటి విషయాన్ని ప్రజలంతా గుర్తించుకోవాలా. వారి సభలకు ఎలా వస్తున్నారు, వారి సభలకు ఎలా పోలీసు నియంత్రణ చేస్తున్నారు, ఎలా కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తున్నారు. ఒక మాజీ మన ప్రధానమంత్రి అయినటువంటి భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించాను ఆంధ్ర రాష్ట్రాన్ని నేను అని వారు సాక్షాత్తు నేను పెట్టిన స్కీములన్నీ కూడా వారు చెప్పుకొని తీసుకున్నారు. ఎన్ని కోట్లు ఇచ్చాను ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పినప్పుడు భవిష్యత్తులో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకుంటాను, ప్రజలకు అండగుంటాను, ఆంధ్ర ప్రజలందరికీ కూడా సవనీయంగా పని చేసినప్పుడు రానున్న రోజుల్లో మీరందరూ చూసిన విధంగా బ్రహ్మరథం పెట్టబోతున్నారు. అటు బీజేపీ, జనసేన, జాతీయ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలిచే చర్య ప్రజలు ఇప్పటికే వాళ్ళకి ఆలోచనలు మార్పు వచ్చింది, యువకుల మార్పు వస్తున్నది, ఉద్యోగ సంఘాలతో మార్పు వస్తున్నది, ఇది మేధావులతో మార్పు వస్తున్నది, యువకులతో పాటు అన్ని వర్గాల వరకు కూడా ప్రభుత్వం మారాలా, ప్రభుత్వ నియంత్రణ ధోరణి మారాలా, ఈ ప్రభుత్వపైనటువంటి వ్యతిరేక విధానాలు నియంత్రణ పాలన పోవాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న సందర్భంగా ఈ సందర్భం మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రం జరిగినటువంటి సభ 2017లో జరిగిన సభ ప్రజాగళం సభ అద్భుతంగా.